నాకు సారు నిన్న ఫోన్ చేసి ఇట్లా మన దగ్గర మిత్రులు, ముఖ్యంగా రీసెంట్గా ప్రమోషన్ తీసుకున్న వాళ్ళ కలుస్తున్నాము అంటే ఓకే హ్యాపీ. ఎందుకంటే ఇటువంటి వేదికల్లోనే అందరూ మన వాళ్ళు ఎవరు అనేది తెలుస్తుంది. నాకు సారు జిల్లా పరిషత్లో ఉన్నప్పుడు చూస్తుంటే సార్ని కానీ నాకు మన వాళ్ళు అనే విషయం తెలియదు. నాకు అప్పుడు మనోహరరావు సార్ కానీ, మన సారు పిఆర్టీ జిల్లా కార్యదర్శి మన సారు
రామచంద్రరావు గారు, రామచంద్రరావు,
ప్రసాదరావు సార్ కానీ వీళ్ళు ఎక్కువ అనుబంధం ఉంటుంది నాకు.
ప్రసాదరావు
అప్పుడు నేను చేసింది కూడా స్కూల్ అసిస్టెంట్ సెక్షన్ చేసినప్పుడు ఎక్కువ మన మిత్రులతో ఎక్కువ అనుబంధం ఉంటుంది. మన వాళ్ళు అనుకున్న వాళ్ళు ఎవరు వచ్చినా కానీ ఈజీగా మనం వర్క్ చేసేవాళ్ళం. అంటే మన వాళ్ళు అని తెలిసినప్పుడు కొద్దిగా బయట ఎక్కడైనా కలుసుకున్నా కానీ మనం కలుసుకొని ఏదైనా అవసరానికి హెల్ప్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇటువంటి వేదికను ఏర్పాటు చేసినందుకు మన రగన్నకు మరియు ప్రతాప్ సార్కు ప్రత్యేక కృతజ్ఞతలు. Thank you.